అందరికీ నమస్తే. ఇవాళ మనం విజయవాడ మార్కెట్కి అయితే వచ్చామండి. ఇవన్నీ చూసుకోవచ్చు. దీని అడ్రస్ వచ్చేసండి బెంజ్ సర్కిల్ కాడి నుంచి విజయవాడ ఎన్టీఆర్ సర్కిల్కి వచ్చి ఎన్టీఆర్ సర్కిల్ కాడి నుంచి పనోడు కోల్డ్ మార్కెట్ అన్న, చేపల మార్కెట్ అన్న ఎవరైనా చెప్తారండి. అక్కడి నుంచి డౌన్ రోడ్డు దిగితే కనుక సుసానం పక్కన మార్కెట్ జరుగుతుందండి. అయితే రేట్లు కనుక్కునేది అయితే చేద్దామండి. వెళ్ళి సేతు వచ్చేసి మూడు వేలు చెప్తున్నారంటండి సేతువని. హైట్ అయితే ఇరవై రెండు ఇరవై రెండున్నర ఉంటుంది. వెయిట్ అయితే కనుక రెండు కేజీలన్నర నుంచి మూడు కేజీలు ఉంటుందండి. చూడొచ్చు.
దాన్ని తీసుకెళ్ళమంటావా?
అటుబా
సరే సరే.
నెమలి పింగళ వచ్చేసి రెండు వేల ఎనిమిది వందలు చెప్తున్నారంటండి నెమలి పింగళ. చూడొచ్చండి, కొడుకులు చాలా బాగుంది. కొడుకులు అయితే రెండు వేల ఎనిమిది వందలు అంటండి. ఇది రెండు అన్నదమ్ములు అంటండి. ఇదైనా రెండు వేల ఎనిమిది వందలు అంటండి. ఫిక్స్డ్ రేట్ అయితే అని చెప్తున్నాడు అన్న. అన్నదమ్ములు మంచి సరదా బాగున్నాయండి కొడుకులు రెండు. అప్రాస్ అయితే ఆరు వేలు అయితే చెప్తున్నారంటండి. హైట్ అయితే ఇరవై మూడు ఉంటుంది. వెయిట్ అయితే నాలుగు కేజీల లోపు ఉంటుందండి. కోడిపిల్ల అయితే చాలా స్పీడ్గా బాగుందండి కోడి. దీని రేట్ అయితే నాలుగు వేలకి అని చెప్పారండి. తీసుకొచ్చి నచ్చితే తీసుకొచ్చండి ఎవరైనా సరే. మార్కెట్లో అయితే కోళ్ళు అయితే కొద్ది పెద్ద ఏమో కనిపించలేదండి ప్రస్తుతానికి. ఇదే కోడి కొద్ది హైలైట్ కనిపించింది. నమ్మ పెంగళని అయితే కనుక రెండు వేల ఎనిమిది వందలు అయితే చెప్తున్నారండి. ఇది కూడాను హైట్ అయితే కనుక ఇరవై రెండు ఉంటుందండి. వెయిట్ అయితే మూడు కేజీలు ఉంటుంది. ఆల్రెడీ ఒక పందెం అయితే చేసిందండి ఇది. చూడొచ్చు, కోడిపిల్ల అయితే చాలా బాగుంటుంది, చాలా చురుగ్గా ఉంటుంది. చాలా ఇది ఫుల్ మార్కెట్లో అవ్వకపోతే కనుక షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేస్తానండి నెంబర్ ఇచ్చి. ఎవరికైనా కావాలంటే విజయవాడ వచ్చి అయితే తీసుకోవచ్చు. దీని కలర్ వచ్చేసి సేతు అండి. హైట్ అయితే ఇరవై నాలుగు ఉంటుంది. వెయిట్ అయితే కనుక నాలుగు కేజీలు ఉంటుందండి. దీని కాస్ట్ అయితే మనకు మార్కెట్లో ఎనిమిది వేలు అయితే చెప్పారండి. కోడిపిల్ల అయితే చాలా చురుగ్గా ఉంది, చూసుకోవచ్చు. ఎవరికైనా నచ్చి తీసుకునేలా ఉంటే ఆదివారం అయితే మార్కెట్ ఎనిమిదింటికి మార్నింగ్ నాలుగింటి కాడి నుంచి అయితే స్టార్ట్ అవుతుందండి మార్కెట్. ఈవినింగ్ పొద్దున్నే మళ్ళీ టెన్ కల్లా క్లోజ్ అవుతుందండి. ఎవరికైనా తీసుకోవాలనుకుంటే ఈ మధ్యలో నాలుగు కాడి నుంచి పది లోపల వచ్చి తీసుకొచ్చాను. కోళ్ళు అయితే చాలా మంచిగా వస్తాయి మార్కెట్లో. రేట్లు కూడా కొద్దిగా రీజనబుల్లో ఉన్నాయి. ట్యాంక్ పెట్ట అయితే తెచ్చారండి. దీనికి వెయిట్ అయితే కనుక మూడు కేజీలు ఉండొచ్చండి. దీని కాస్ట్ అయితే రెండు వేల మూడు వందలు చెప్తున్నారండి. కనిపెట్ట అంట. చూసుకోవచ్చు, కలర్ అయితే చాలా బాగుంది పెట్ట అయితే. మరి ఫస్ట్ పెట్టండి మన మార్కెట్లోకి వస్తాం. మెట్టవాటం కలిగిన మహిళా పిల్ల అయితే వచ్చిందండి. హైట్ అయితే ఇరవై రెండున్నర ఉంటుందండి. వెయిట్ అయితే కనుక మూడు కేజీలు ఉంటుందండి. దీని కాస్ట్ అయితే కనుక ఆరు వేలు చెప్పారండి. మెట్టవాటం సంబంధించింది అంటే సాగులో చాలా అయితే చాలా బాగుంది కోడి. మార్కెట్లో అయితే రేట్లు చెప్తున్నారు, రేట్లు అయితే చెప్తున్నారండి బాగానే. మరి చూసుకుని అయితే తీసుకోవచ్చు. చూడొచ్చండి, కోడిపిల్ల ఫుల్ కండిషన్లో చాలా బాగుంది.
సేతు వచ్చేసండి హైట్ అయితే ఇరవై నాలుగు ఉంటుందండి. వెయిట్ అయితే కనుక మూడు కేజీల పైన ఉంటుందండి. దీని కాస్ట్ అయితే కనుక పదివేలు కింద చెప్పారండి. అక్కడక్కడ నల్లబొట్లు కూడా ఉన్నాయి. కోడిపిల్ల అయితే చాలా బాగుంది. బ్రీడింగ్ క్వాలిటీ అని వచ్చింది. దీన్ని అయితే వయసు అయితే సంవత్సరంన్నర కింద ఉంటుందండి. చూడొచ్చండి. నెంబర్ ఇస్తాకైతే కనుక ఇబ్బంది పడుతున్నారండి. నెంబర్లు అయితే తీసుకుంటలేదండి. మనం ఓన్లీ కోళ్ళ వీడియోలే తీసి అప్లోడ్ చేస్తున్నాం. ఒకవేళ ఈ వారం కాకుండా రేపు వచ్చే వారం అయినా కానీ రేట్లు తెలుసుకుని వస్తారని ఇదండి. గట్టిగా వచ్చేసండి. హైట్ అయితే ఇరవై మూడు ఉంటుందండి. వెయిట్ అయితే కనుక మూడు కేజీలన్నర ఉంటుంది. దీని కాస్ట్ అయితే కనుక నాలుగు వేలు చెప్పారండి. కొద్దిగా చూసి మాట్లాడితే ఏమైనా కొద్దిగా డిస్కౌంట్ ఏమైనా ఇవ్వగలరేమో. కోడిపిల్ల అయితే బాగుందండి. జుట్టు గట్ట కట్ చేశారు. సంవత్సరం వయసు ఉంటుంది. చాలా బాగుంది. కాటాల పెట్ట అయితే వచ్చిందండి. దీని కాస్ట్ అయితే మనకు నాలుగున్నర అయితే చెప్పారండి. కాటాల పెట్ట రైతుల జాతికి సంబంధించిన పెట్ట మూడు కేజీలు అయితే బరువు ఉంటుంది. చూడవచ్చండి. కాటాలు బ్యాగ్ పెట్టండి. కలర్ వచ్చి పసింగల్ పెంగలండి. ఇది సేతువకు వస్తుంది. నాలుగు సేతువ పసింగల్ పెంగళకు వస్తుందండి. హైట్ అయితే కనుక ఇరవై రెండున్నర నుంచి ఇరవై మూడు ఉంటుందండి. వెయిట్ అయితే మూడు కేజీలు ఉంటుంది. ఇది ఈ కోడి కాకి పిల్ల అండి. ఇది హైట్ అయితే ఇది సేమ్ అంతేనండి. కాకపోతే ఇది ఎరువు పాటు, ఇది కొద్దిగా ముదరండి. జత అయితే ఎనిమిదిన్నర అయితే చెప్తున్నారండి. చాలా పర్లేదు. కోడి పిల్లని బట్టి అయితే రేట్ అయితే చవక అనిపించింది. పర్లేదండి, బాగున్నాయి కోళ్ళు రెండు కూడా. ఇదిను ఇది ఇదినండి చూసుకోవచ్చు. కోడి కాకిడాగండి. హైట్ అయితే కనుక ఇరవై నాలుగు ఉంటుంది. వెయిట్ అయితే కనుక మూడు కేజీలున్నర ఉంటుందండి. దీని కాస్ట్ అయితే ఆరు వేలు కింద చెప్పారండి. కొద్దిగా డిస్కౌంట్ అయితే ఇస్తాను, చూసుకుని తీసుకోవచ్చు. చాలా బాగుంది కోడి అయితే స్పీడ్గా. దీని కలర్ వచ్చేసి రసింగ్ డ్యాగ్ అండి. హైట్ అయితే కనుక ఇరవై మూడు ఉంటుందండి. వెయిట్ అయితే కనుక మూడు కేజీలు ఉంటుందండి. దీని వయసు అయితే సంవత్సరం లోపు చెప్పారండి. దీని కాస్ట్ అయితే ఆరు వేలు అయితే చెప్పారండి. కోడి అయితే చూసుకోవచ్చు, చాలా బాగుంది. రూపాటేనండి. తీసుకుని మేపుకుని మంచిది అవుతా అంటున్నాడు ఆయన. చూసిన అయితే తీసుకోవచ్చు. ఇది రెండో పెట్టండి. పెరుగు క్రాస్ అంటండి పెట్ట అయితే, థర్డ్ జనరేషన్ అంటండి. దీని కాస్ట్ అయితే కనుక నాలుగు వేలు చెప్పారండి. మూడు వేల ఐదు వందలు ఫైనల్ ఇస్తున్నారు. రెండు కేజీలన్నర ఉంటుందండి. గుండ్రప్పుడు బాడీ, టఫ్ బాడీ చూసుకోవచ్చండి. రసింగ్ పెట్ట వస్తుంది ఇది. దీని కలర్ వచ్చేసి కోడికాకండి. హైట్ అయితే ఇరవై మూడు ఇరవై రెండున్నర ఉంటుందండి. వెయిట్ అయితే కనుక రెండు కేజీల నుంచి మూడు కేజీలు ఉంటుందండి. దీని కాస్ట్ అయితే కనుక ఏడు వేలు చెప్పారండి. చూడొచ్చండి. కోడిపిల్ల చాలా బాగుంది యాక్టివ్గా. నచ్చితే కనుక ఎవరైనా తీసుకోవాలనుకుంటే మన మార్కెట్కి అయితే రండి. నెంబర్ ఇస్తాక అయితే ఇబ్బంది పడుతున్నారండి. అందుకే నెంబర్లు అయితే తీసుకుంటలేదు. ఓన్లీ కోళ్ళు చూపిస్తాం వరకేనండి. మనం మొన్న వారం చేతిని చూసి అయితే ఆశ్చర్యపోయామండి. ఇవాళ ఈ కాడియాగం చూసి అయితే ఆశ్చర్యపోతున్నాం. దీని వయసు అయితే మూడు సంవత్సరాలు ఉంటుందంటండి. హైట్ అయితే ఇరవై రెండు ఉంటుందండి. వెయిట్ అయితే నాలుగు కేజీల పైన ఉంటుందండి. దీని కాస్ట్ అయితే మనకి ఆరు వేలు అయితే చెప్పారండి మార్కెట్లో. గుండ్రప్పుడు బాడీ అండి. మంచి బ్రీడింగ్ క్వాలిటీ అంటున్నారు. ఇడుకోలు క్రాసింగ్ అంటండి ఇది కాడేగా. చూడొచ్చు. లైట్ ఆనక్కాయలు అయితే ఉన్నాయన్నారండి.
దీని కలర్ వచ్చేసి కోడికాకండి. కోడికాకు కోడి పచ్చకాకు కూడా వస్తుంది. హైట్ అయితే కనుక ఇరవై రెండు ఉంటుందండి. వెయిట్ అయితే మూడు కేజీలు ఉంటుంది. పసిపిల్ల అండి ఇది, పెట్టండి. నచ్చి కావాలనుకుంటే కనుక మన విజయవాడ మార్కెట్కి అయితే రావచ్చండి. కోడిపిల్ల చాలా బాగుంది. ఇదిగోండి దీని కలర్ వచ్చేసి నెమలి పింగళండి. హైట్ అయితే కనుక ఇరవై రెండున్నర ఉంటుందండి. వెయిట్ అయితే మూడు కేజీల లోపు ఉంటుంది. దీని కాస్ట్ అయితే కనుక రెండు వేలు చెప్తున్నాడండి. కొద్దిగా అటు ఇటు చూసి అయితే ఇస్తాను అంటున్నాడు. కోడిపిల్ల అయితే చాలా బాగుంది, చూసుకోవచ్చు. ఇదిగోండి పింగళ మొత్తం కోడిపిల్ల అయితే మొత్తం చూపిస్తున్నాను నేను. ఎటు వీడియో తీస్తే అటే తిరుగుతుంది, అది కూడా బాగా ఎక్కువ చూడండి. దీని కలర్ వచ్చేసి ఎర్రకెక్కరండి. హైట్ అయితే ఇరవై మూడు ఉంటుంది. వెయిట్ అయితే కనుక మూడు కేజీలు మూడు కేజీలున్నర ఉంటుందండి. దీని కాస్ట్ అయితే మనకి నాలుగు వేలు చెప్పాడండి. నాలుగు వేలు ఫైనల్ రేట్ అన్నారు దీని కాస్ట్. కిక్కరే చూడొచ్చండి. కోడిపిల్ల అయితే చాలా బాగా ఇస్తున్నారండి. తక్కువ చాలా చవకగా ఉన్నది ఇవాళ మార్కెట్ అయితే చూసుకోవచ్చు. కోడిపిల్ల అయితే చాలా అందగాడండి. దీని కలర్ వచ్చేసి కొప్పరైజ్ ట్యాగ్ అండి, కోడి ట్యాగ్ ఇది. హైట్
నచ్చితే ఫుల్ కండిషన్ ఉంది. అదిగో అది కండిషన్ ఉంది, ఇది కండిషన్ ఉంది.
హైట్ అయితే కనుక ఇరవై రెండున్నర నుంచి ఇరవై మూడు ఉంటుందండి. వెయిట్ అయితే కనుక మూడు కేజీలన్నర పైన ఉంటుందండి. దీని కాస్ట్ అయితే మనకు ఆరు వేలు అయితే చెప్పారండి డ్యాగ్ని. బ్రీడింగ్ క్వాలిటీ అంటే చాలా బాగుంది కోడిపిల్ల అయితే. డబుల్ బాడీ వేసుకుని చాలా అంటే చాలా కండిషన్ ఉందండి. నచ్చితే కనుక ఎవరైనా వచ్చి మార్కెట్కి వచ్చి తీసుకోవచ్చు. దీని కలర్ వచ్చేసి తెల్లకెక్కరండి. పెంగళ కూడా చెరకొట్లు వచ్చినాయి. హైట్ అయితే కనుక ఇరవై మూడు ఇరవై నాలుగు ఉంటుందండి. వెయిట్ అయితే కనుక నాలుగు కేజీలు ఉంటుంది. కోడి అయితే చాలా బాగుంది. దీని కాస్ట్ అయితే కనుక మనకు ఆరు వేలు అయితే చెప్పారండి మార్కెట్లో, చూసుకోవచ్చు. మనిషి ఎదురన్నది లేదండి. చాలా అంటే చాలా కండిషన్ ఉంది కోడి. కన్నింగ్ లైన్కి సంబంధించింది అంటండి ఇది. దీని కలర్ వచ్చేసి నెమలి పింగళండి. హైట్ అయితే కనుక ఇరవై రెండు ఉంటుందండి. వెయిట్ అయితే కనుక మూడు కేజీలు ఉంటుందండి. దీని వయసు అయితే మూడు సంవత్సరాల కింద చెప్పారండి. మొన్న మార్కెట్కి ఇవాళ మార్కెట్ రెండు కోళ్ళు అయితే వచ్చినాయండి. మొన్న నాలుగు వచ్చింది సేతువ, ఇవాళ పింగళ ఒకటి వచ్చిందండి, పచ్చకాకు ఒకటి వచ్చింది, చూసుకోవచ్చు. దీని కాస్ట్ అయితే మనకు నాలుగున్నర అయితే చెప్పారండి దీని కాస్ట్. దీని కలర్ వచ్చేసి రసింగ్ అండి. హైట్ అయితే ఇరవై మూడు ఉంటుంది. వెయిట్ అయితే కనుక నాలుగు కేజీలు ఉంటుందండి. కాస్ట్ అయితే ఐదు వేలు చెప్పారు. దీని కలర్ వచ్చేసి రసింగ్ ట్యాగ్ అండి. హైట్ అయితే కనుక ఇరవై రెండు ఇరవై మూడు ఉంటుంది. వెయిట్ అయితే మూడు కేజీలున్నర ఉంటుందండి. దీని కాస్ట్ అయితే మనకి ఐదు వేలు కింద చెప్పారండి కాస్ట్. చాలా బాగుంది కోడి కండిషను. మన చేతి అయితే మళ్ళీ వచ్చిందండి మొదటి చేతువ. చాలా బాగుంది కోడి. దీని కాస్ట్ అయితే మనకు ఆరు వేలు అయితే చెప్పారు. దీని కలర్ వచ్చేసి కిక్కర పెట్టమరండి. హైట్ అయితే ఇరవై మూడున్నర ఇరవై నాలుగు లోపు ఉంటుందండి. వెయిట్ అయితే మూడు కేజీలున్నర ఉంటుందండి. దీని వయసు అయితే పది నెలల కింద చెప్పారండి. దీని కాస్ట్ అయితే ఆరు వేలు చెప్పారు. చాలా బాగుందండి కోడి, చూసుకోవచ్చు.
అండ్ దీని కలర్ వచ్చేసి గట్టి కాడాగండి. లైట్ కోడ్స్ పొంతు తోకలో ఇరవై నాలుగు హైట్ ఉంటుందండి. వెయిట్ అయితే కనుక నాలుగు కేజీలు ఉంటుందండి. దీని కాస్ట్ అయితే ఆరు వేలు అయితే చెప్పాడండి. కోళ్ళు అయితే చాలా రీజనబుల్ రేట్లు అయితే కనిపిస్తున్నాయండి ఇవాళ మార్కెట్లో. మరి మనం వీడియో చేస్తామని చెప్పారో లేకపోతే ఏంటో కానీ చాలా చౌకగా చెప్పారు రేట్లు అయితే.
అది అవి అవి తొరుగుతున్నాయి, అవి పొడుతున్నాయి. ఈ మూడు ఒకసారి ఉండేవి.
ఇది ఆరు వేలు అంటే చాలా చౌకేనండి.
ఈ ఇంతవరకు బయటికి తీలా,
ఇరవై నాలుగు సైజు కోడి అంటే మాట్లాడండి.
బయటికి ఇంతవరకు బయటికి తీలే.
చూడండి, దాని పక్క ఎంత బాగుందో కోడి.
నాలుగు రోజులు పోతే.
దీని కలర్ అయితే నవల అండి. హైట్ అయితే ఇరవై నాలుగు ఉంటుంది. వెయిట్ అయితే మూడు కేజీలున్నర ఉంటుందండి. దీని కాస్ట్ అయితే మనకి ఐదు వేలు కింద చెప్పారండి దీని మార్కెట్లో. చూసుకోవచ్చు, చాలా మంది కోడి. మన వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేస్తలేదండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మనం సబ్స్క్రైబ్ చేస్తే మనం పెట్టిన వీడియో ప్రతి వీడియో వెంటనే మీకు కనిపిస్తుందండి. సేల్స్ వీడియోలు కూడా పెడతామండి మనం త్వరలో. మంచి మంచి పట్టాలు అయితే సేల్స్ వీడియోకి వస్తున్నాయండి. సబ్స్క్రైబ్ చేసుకుని మనం పెట్టిన ఫస్ట్ ఫస్టే ఛానల్లోకి అయితే వీడియో వస్తుందండి. ఉంటా ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేస్తలేదండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ ఉంటారు ఫ్రెండ్స్. Bye bye.